అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ఈసారి ఒకటి రెండు తేదీల్లోనే జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో అయితే జమ కానున్నాయండి. ముఖ్యంగా ఒకటో తేదీ ఏ శాఖ వారికి జమ అవుతాయి, ఏ డిపార్ట్మెంట్కి జమ అవుతాయి అనే డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే జీతాల బిల్లులన్నీ కూడా, జీతాలు కానీ పెన్షన్లు కానీ బిల్లులన్నీ కూడా అప్లోడ్ అయ్యాయండి. అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ఎవరైతే ఎస్టీఓ గారి చేత అప్రూవల్ పొందిన బిల్లులన్నీ కూడా ఒకటి తారీఖునే జమ అవుతాయి అన్నది తాజా అప్డేటు. అదేవిధంగా పూర్తి స్థాయిలో అయితే ఒకటి రెండు తేదీల్లోనే జమ అవుతాయి అన్నది ఈ నెలకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ అన్నీ కూడా అందుబాటులోకి అయితే వచ్చాయండి. ఇక పెన్షనర్స్కి సంబంధించి ఎక్కడా కూడా పే స్లిప్స్ అయితే అందుబాటులోకి రాలేదు. ఈ రోజు నుంచి అందుబాటులోకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. మొత్తానికి ఈ నెల జీతాలు పెన్షన్లతో పాటు ఉద్యోగులకి డిఏ, పెన్షన్లకి డిఆర్ అయితే యాడ్ అయ్యిందండి. అందరికీ ఉద్యోగులకి మాత్రం పే స్లిప్స్ అయితే కనిపిస్తుంది. పెన్షనర్స్కి ఇంకా డౌన్లోడ్ కాలేదు కాబట్టి ఖచ్చితంగా వారికి కూడా జమ అయ్యే ఉంటుందని చెప్పి అందరూ కూడా భావిస్తున్నారు. మొత్తానికైతే ఈ మే నెల అందుకునే జీతాలు పెన్షన్లు భారీగానే ఉండబోతున్నాయి. వారి వారి బేసిక్ను బట్టి జీతాలు పెన్షన్లు అయితే పెరిగైతే రావటం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్ వారికి ముందుగా జమ అవుతాయంటే న్యాయశాఖ, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, రెవెన్యూ శాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి వీరందరికీ కూడా ఒకటో తారీఖు తారీఖుని అయితే జమ అవుతాయి. ఇక రెండో తారీఖు వచ్చేసి విద్యాశాఖ బిల్లులు ఇవన్నీ కూడా రెండో తారీఖునైతే జమ అవుతాయి అన్నది బ్రేకింగ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.